హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జనవరి ఐదున హైందవ శంఖారావం హిందూ దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోరుతూ విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో జనవరి ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు రోజున హైందవ శంఖారావం పేరుతో విజయవాడ మహానగరంలో భారీ బహిరంగ సభ జరుగుతుందని విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో సిరివెల్ల మండలంలోని ఎర్రగుంట్ల గ్రామంలో స్థానిక కృష్ణ మందిరంలో జరిగిన వివిధ క్షేత్ర సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రాంత విద్యార్థి ప్రముఖ కమ్మయ్య, విభాగ భౌతిక ప్రముఖ రామాంజనేయులు, రాము జిల్లా ప్రచారక్ వైవి రామయ్య, నంద్యాల జిల్లా అధ్యక్షులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో ఉన్న లౌకిక రాజ్యంలో అన్ని మతాలను సమానంగా చూడాలన్న భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కును కాలరాస్తూ గత భారత ప్రభుత్వాలు ఓట్లు బ్యాంకు రాజకీయాల కోసం హిందూ సమాజాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశాయన్నారు. ప్రార్థన స్థలాలు, ఆస్తుల విషయంలో ఇతర మతాలకు విపరీతమైన స్వేచ్ఛనిస్తూ అదే సమయంలో అత్యధిక వర్గానికి చెందిన హిందువుల దేవాలయాలపై మాత్రమే ప్రభుత్వం నియంత్రణ ఉండటం తీవ్రమైన ఆక్షేపాన్ని ఎట్టి పరిస్థితుల్లో హిందూ దేవాలయాలపై ప్రభుత్వం అజమాయిషీ పూర్తిగా తొలగించేంత వరకు ఈ ఉద్యమం ఆగదని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో కండక్ట్ సంబంధించిన నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కన్వీనర్గా కమతం రాజశేఖర్ రెడ్డి, కో కన్వీనర్గా కాశయ్య నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సామాజిక సమరసత జిల్లా సంయోజక లక్ష్మీనారాయణ, సమరసత సేవా ఫౌండేషన్ జిల్లా co convener Satyam Reddy, R S S Janardhan Reddy మరియు స్వామీజీలు నిత్య కృపదాస, చంద్రశేఖర్, వివిధ మండలాల కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ నాలుగైదు దశాబ్దాల తర్వాత రాముని గుడి నిర్మాణం జరిగింది, ప్రారంభమైంది. అయితే ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళు వాళ్ళు ఎవరు లేరు, మన కోసం వాళ్ళు ప్రాణత్యాగాలు చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా మనం ఆనందంగా ఆ గుడిని ఆస్వాదిస్తున్నాం, చూస్తున్నాం, ఆనందపడతా ఉన్నాం.